హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి అండి. ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మామిడికాయ తురుము పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మామిడికాయలు తీసుకొని వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. చూసారు కదండి, ఇలాగా తడి ఏమాత్రం లేకుండా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మామిడికాయ పైన ఉన్న గ్రీన్ కలర్ పార్ట్ మొత్తం కూడా తీసేసానండి. ఇప్పుడు ఈ మామిడికాయల్ని తురుముకుందాం. ఎంత సన్నగా తురుముకుంటే మనకి పచ్చడి అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదండి, ఇదే విధంగా మామిడికాయ తురుము అనేది మొత్తం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ పచ్చడికి మనకి మామిడికాయలు అనేవి ఇలాగ ముదిరిన కాయలు తీసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే పచ్చడి కూడా నిల్వ ఉంటుంది. చూసారు కదండి, ఇప్పుడు ఈ మామిడికాయ తురుముని కొలుచుకుందాం. మనకి మెజర్మెంట్ అనేది ఉంటే మనకు ఉప్పు కారం ఎలా వేసుకోవాలనేది అర్థమవుతుందండి. నేను ఈ కప్పుతో కొలుస్తున్నాను. ఈ కప్పుతో వచ్చేసి 4 కప్పుల వరకు మామిడికాయ తురుము అయ్యిందండి. చూసారు కదండి, మనకి 4 కప్పుల వరకు మామిడికాయ తురుము అయ్యింది కదా. ఇదే కప్పుతో మనం అన్నీ కొలుచుకోవాలండి. ఉప్పు కారం ఇదే కప్పుతో కొలుచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదే కప్పుతో మనం ముందు ఆయిల్ తీసుకుందామండి. ఇందులోకి వేరుశనగ నూనె తీసుకుంటున్నాను. 2 కప్పుల వరకు ఆయిల్ తీసుకున్నాను కదండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసుకుందాం. ఫస్ట్ మనం తాలింపు వేసేసుకోవాలండి. ఇలాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, అలాగే 1 స్పూను ఆవాలు వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఎండుమిర్చి వేసుకుందాం. ఇలాగా కొంచెం అంతా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. లైట్గా దంచి వేసుకోవాలి. నేను ముందుగా వెల్లుల్లిపాయలు వేయడం మర్చిపోయి కరివేపాకు వేసేసానండి. కానీ మీరు ముందు వెల్లుల్లిపాయలు వేగిన తర్వాతే కరివేపాకు వేసుకోండి. చూసారు కదండి, ఇలాగా తాలింపు మొత్తం వేగిన తర్వాత స్టవ్ కట్టేసి పక్కన పెట్టించుకోవాలండి. ఈ తాలింపు అనేది పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ పచ్చడికి రెడీ చేసుకుందాం. 1 టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే 1 కప్పు కారం అండి. మనం ఇందాక కొలుచుకున్న కప్పుతోనే 1 కప్పు కారం వేసుకోవాలి. అదే కప్పుతో కొంచెం తగ్గించి ఉప్పు వేసుకోవాలండి. నేను ఉప్పు మిక్సీ పట్టి వేసుకున్నాను, సాల్ట్ వేసుకోవట్లేదు. చూసారు కదండి. అలాగే 1 స్పూను మెంతులు, అలాగే 2 స్పూన్ల ఆవాలు వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఇలా మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకుందామండి. ఇలాగా స్పూన్తో కలిపితే మనకి మొత్తం పచ్చడి అనేది కలవదండి. మన చేయి తడి లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని మనం చేత్తో కలుపుకుందాం. ఇలా అయితే మొత్తం అంతా కూడా కలుస్తుందండి. చూసారు కదండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పచ్చట్లా వేసి కలుపుకుందామండి.
ఈ తురుము పచ్చడి అనేది ఊరడానికి 1 డే సరిపోతుందండి. మనం ఈరోజు మార్నింగ్ కలిపితే నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా మనకి పచ్చడి అనేది ఊరిపోతుందండి. అప్పుడు ఒకసారి మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని మనకి ఉప్పు కానీ చాలకపోతే చూసి వేసుకోవచ్చండి. చూసారు కదండి, ఈ పచ్చడి అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి 7 నెలల వరకు ఈ పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందండి. అలాగే పచ్చడికి ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది ఉండాలండి. ఆయిల్ ఉంటే మనకి పచ్చడి ఎప్పుడూ కూడా పాడవదు. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ మామిడికాయ తురుము పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.